క్రైస్తవులపై జరుగుతున్న దాడులు వెంటనే.
దయచేసి దయచేసి గమనించండి, దయచేసి గమనించండి.
అందరూ అంటే ముందుకు రండి.
మనకు మనకు ఇక్కడ వరకు పర్మిషన్ ఉంది కాబట్టి మన కైకలూరు రోడ్లో ఇందిరా కాలనీ వరకు వెళదాం. ఇక్కడ మన నాయకులు ఇరువురు మాట్లాడతారు. మొదట మన మధ్యనున్నటువంటి FFCI జాతీయ అధ్యక్షులు పీటర్ పుట్టా గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మన కారులో క్యాలెం క్యాండిల్స్ ఉన్నాయి, త్వరగా తీసుకుని వచ్చి అందరికి ఇవ్వండి. కారులో క్యాండిల్స్ ఉన్నాయి, తీసుకొచ్చి ఇవ్వండి.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
అని కోరుకుంటున్నాం.
కాస్త కొద్ది క్రాస్గా.
దయచేసి అందరూ ముందుకు రావాలి. దయచేసి అందరూ ముందుకు రండి
ప్లీజ్. ఒకసారి మనం కైకలూరు రోడ్లో ఉందాం అందరం. దయచేసి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూడండి. అందరూ కైకలూరు రోడ్డు తిప్పండి. కలిదిండి వరకే మనకి ఈ రోజు ఈ ర్యాలీ. కైకలూరు రోడ్లో తిప్పండి బండ్లు. అందరూ కూడా కైకలూరు రోడ్లోనే ఉండండి దయచేసి మన వాళ్ళందరూ కూడా. అలాగే మన కార్యకర్త మన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన క్రైస్తవ సోదరులందరూ కూడా దయచేసి ఆ వ్యాన్ ఆపునానా, సౌండ్ సిస్టమ్ వ్యాన్ ఆపు. ఇప్పుడు ఈ ర్యాలీలో దయచేసి మోటార్ సైకిల్ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ వెడం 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 పక్కకి వెళ్ళండి సైడ్ ఒకసారి.
అందరూ క్రైస్తవ నాయకులందరూ సంయమనం పాటించాలి. ఈ కేసు విషయంలో చాలా విషయాలు క్రైస్తవ సమాజానికి తెలియదు. మీరు మౌనంగా ఉంటే మీకు అర్థమవుతుంది. మీరు మౌనంగా ఉండాలి. అందరికీ అర్థమయ్యేటటువంటి విషయం. దైవజనులు ప్రవీణ్ పగడాల గారు హైదరాబాదు పట్టణం నుంచి రాజమండ్రి సమీపంలో యేసుక్రీస్తు సువార్త సభలలో ఒక వక్తగా, ప్రసంగికులుగా వెళుతూ ఉన్నారు. వెళుతూ ఉన్నప్పుడు కొవ్వూరు టోల్ గేట్ నుంచి కొంతమూరు అనే ప్రాంతంలో వారి యొక్క మృతదేహం లభ్యమైంది. ఆ ఇన్సిడెంట్ ను పురస్కరించుకొని అది జరిగినటువంటి మైక్ మైక్ బ్యాటరీ
దయచేసి
అది పురస్కరించుకొని రాత్రి పదకొండు నలభై మూడు నిమిషాలకి పదకొండు నలభై మూడు నిమిషాలకి అది జరిగితే ఉదయం ఎనిమిది నలభై ఐదు నిమిషాల వరకు కూడా పోలీసులు మాకు ఇంటిమేషన్ లేదు అని చెప్తున్నారు. అది జరిగేటటువంటి ప్రదేశము హైవే పైన, అది జరిగినటువంటి ప్రదేశము నయారా పెట్రోల్ బంక్ ఎదురుగా నాలుగు సీసీ కెమెరాలు ఉన్నటువంటి ప్రదేశము. అది జరిగినటువంటి ప్రదేశానికి పెట్రోల్ బంకుకి వంద మీటర్ల దూరమే ఉంది. ఎదురుగా కనబడుతున్నటువంటి ప్రదేశము పెట్రోల్ బంక్ సిబ్బంది చూసేటటువంటి ప్రదేశమే. కానీ రాత్రి పదకొండు నలభై రెండు నిమిషాలకి ఇన్సిడెంట్ జరిగిందని చెప్తున్నారు. ఉదయం ఎనిమిదిన్నర వరకు కూడా ఈ విషయంలో ఎవరూ స్పందించకపోవటానికి అది ఆ సమయంలోనే జరిగిందా, ఆ సమయంకి తర్వాత తీసుకుని వచ్చి అక్కడ బాడీని పడేశారా అనేది మనం అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ విషయంలో పోలీసులు జాప్యం చేస్తూ దీన్ని యాక్సిడెంట్ గా చిత్రీకరిస్తూ యాక్సిడెంట్ గా చిత్రీకరిస్తూ క్రైస్తవుల మనోభావాలను దెబ్బతీస్తూ ఉన్నారు. ఈ విషయంలో ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టేది లేదు. హైకోర్టుకు పోతాం. దీని విషయంలో సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయకపోతే క్రైస్తవుల యొక్క తరాత ఏంటో చూపించాల్సినటువంటి పరిస్థితి ఉంది. క్రైస్తవుల ఐక్యత. నేను మరొక విషయాన్ని అక్కడ నేను అడుగుతున్నటువంటి అనుమానాలు ఏదైతే పొట్టిపాడు టోల్ గేట్ దగ్గరే మనం సీసీ ఫుటేజ్ చూసినట్లయితే దైవజనుడి యొక్క బైక్ ఎదర ఫ్రంట్ ఆ గ్రిల్ ఏదైతే ఉందో లైటింగ్ గ్రిల్ మొత్తం పగిలిపోయి, లైటింగ్ కూడా పగిలిపోయి ఆ వైర్లు బయటకు వచ్చినటువంటి సంఘటన అక్కడే ఆ పరిస్థితి కనబడుతుంది అని అంటే సుమారుగా ఆ పొట్టిపాడు టోల్ గేట్ దగ్గర నుంచి మూడు గంటల లోపు సుమారుగా నూట ఎనభై కిలోమీటర్లు మూడు గంటల లోపు వంద కిలోమీటర్ల స్పీడ్తో రావటం, ఆ టైం మనం క్యాలిక్యులేట్ చేస్తే వంద కిలోమీటర్ల స్పీడ్లో లైట్ లేకుండా ఆ హైవే పైన ఆ చీకటి ప్రాంతంలో అపోజిషన్ లో లైట్లు వస్తూ ఉంటుంటే ఆ కాంతి కళ్ళకు పడుతూ ఉంటుంటే వంద కిలోమీటర్ల స్పీడ్ లో లైట్ లేకోకుండా రావటం సాధ్యమేనా? సాధ్యమేనా? సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. పోలీసులు ఈ కేసులు తప్పుదో పట్టిస్తూ ఉన్నారు. పోలీసులు తప్పుదో పట్టిస్తూ ఉన్నారు. ఈ విషయంలో నేను ప్రతి ఒక్క ఎవిడెన్స్ ని ప్రతి ఒక్క ఎవిడెన్స్ ని పోలీసులు చూపించినటువంటి ఎవిడెన్స్ లోనే నేను తప్పులు చూపిస్తూ ఉంటే కేసులు కడతానని బెదిరిస్తూ ఉన్నారు. పోలీసులు జులుం, పోలీసులు జులుం. ఈ విషయంలో ఏదైతే మనం ఆయన చనిపోయిన రోజు బూటు మార్కుని షర్టు మీద చూసామో, నెక్స్ట్ డే పంచనామా రిపోర్ట్లో పెద్ద మనిషిగా నేనే ఉన్నా ఐదుగురిని పెద్ద మనుషులను తీసుకుంటే, కుటుంబ సన్నిహితులుగా క్రైస్తవ పెద్దలుగా ఐదుగురు పెద్ద మనుషులను తీసుకుంటే ఒక పెద్దగా నేనున్నా. నేనుండి ఈ ఫుట్ మార్క్ ఏమైంది అని అడిగితే ఫుట్ మార్క్ మాయం, మీరందరూ సోషల్ మీడియాలో చూశారు కదా, ఫుట్ మార్క్ చూసారా? ఫుట్ మార్క్ చూసారా? ఫుట్ మార్క్ మాయం పంచనామాల రిపోర్ట్ లో కానీ ఇంక్వెస్ట్ లో కానీ ఎక్కడా మేము మెన్షన్ చేయడానికి అవకాశం లేకుండా దాచేశారు. ఎవడంటారు దాచింది? ఎవడంటారు? అంతా పోలీసులకు తెలుసు ఈ విషయం, ప్రతిదీ కూడా పిన్ టు పిన్ పోలీసులకు తెలుసు. అదే ఒక రాజకీయ నాయకుడిని ఒక దెబ్బ కొడితేనే గంటలో ఎవడు కొట్టాడు, సీక్రెట్ గా దారి కాసి ఎవడు కొట్టాడు, ఐదు నిమిషాల్లో పట్టుకొని ఛేదించేటటువంటి పోలీసుల పరిజ్ఞానం, పోలీసుల టెక్నాలజీ ఏమైపోయింది? ఏమైపోయింది ఈరోజు? ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసులకు చెప్తూ ఉన్నా, ఇది ఆది మాత్రమే, ఇది మొదలు మాత్రమే. క్రైస్తవుల యొక్క ఉధృతి, క్రైస్తవుల యొక్క ఆ ఉన్నటువంటి ఫోర్స్ ఇది మొదలు మాత్రమే. నేను చెప్తూ ఉన్నాను, మీరు ఏదైతే మేము ఇప్పటి వరకు కూడా కొన్ని లక్షల మందిగా రాజమండ్రి ప్రాంతం నుంచి కొన్ని లక్షల మందిగా తెలంగాణ దైవజనులు ఆ భౌతిక కాయం వరకు కూడా మేము ర్యాలీలు చేస్తూ లక్షల మందిగా వెళ్ళాము. ఒక్కనైనా కొట్టామా మనము? ఎవరికైనా హాని తలపెట్టామా? ఎక్కడైనా బస్సులు ఆపామా? ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది కలిగించామా? అది క్రైస్తవులంటే వందల లక్షల మందికి ప్రపంచానికి మాదిరికరంగా మోడల్గా మనం ఉన్నాం. ఇప్పుడు కూడా నేను ఒకటే చెప్తూ ఉన్నా, ఈ విషయంలో మీరు ఏ ఎవిడెన్స్ ని కలెక్ట్ చేసి ఇది మర్డర్ అని చెప్పినా మేమేమి ఉద్రిక్తలు చిత్తాలు చేయము, మీరు చెప్పకుండా జాప్యం చేయమంటే ఈ నిరసన ర్యాలీలు. మా డిమాండ్ ఒకటే, ఎవడు మర్డర్ చేశాడో వాడిని అరెస్ట్ చేసి చట్టపరంగా శిక్షించండి, మేము ఈ ర్యాలీ ఆపేస్తాం. ఎవడైతే ఈ విషయంలో ఇటువంటి కార్యక్రమానికి తెరతీశాడో వాడిని అరెస్ట్ చేయండి. ఆ విషయం మీద అనుమానాలు వ్యక్తం చేసి ఐదుగురి మీద కంప్లైంట్ ఇచ్చాం. ఆ ఐదుగురిని కూడా ఈ రోజు వరకు కూడా కనీసం ఫోన్ చేసి బాగున్నావా అని పలకరించిన దాఖలాలు కూడా లేవు. ఏంటండి ఇది? మనం ఎక్కడున్నాం? చట్ట ఆధీనంలో ఉన్నామా లేకపోతే అడవిలో బ్రతుకుతూ ఉన్నామా? ఒక్క వ్యవస్థ కూడా క్రైస్తవులకు న్యాయం చేయలేనటువంటి పరిస్థితి. అక్కడ ఒక సన్నాసి ఎంఆర్ఓ ఇంక్వెస్ట్ రిపోర్ట్ రాసేటప్పుడు ఏమీ లేవండి, ఇంతవరకే ఉన్నాయండి, మనం చెప్పినవి కూడా దాచేసేటటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎవడెవడికి ఎంత అంత అందినాయో ఈ కేసు విషయంలో హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ మర్డర్గా నేను చెప్తూ ఉన్నా. నేను చూసా ప్రతి కార్యక్రమాన్ని, పోలీసులు చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని నేను తీక్షణంగా చూసాను. దాన్ని సూక్ష్మంగా గమనిస్తే అది మర్డర్గానే ఉంది. సరే, ఒక్కడైనా సరే యాక్సిడెంట్ గా చెప్తారా ఇక్కడ? చెప్పండి.
వందలో వంద మంది కూడా ఎనలిస్టులు కానీ, రాజకీయ నాయకులు కానీ, అలాగే ఉన్నటువంటి సామాజికవేత్తలు కానీ, క్రైస్తవ నాయకులు కానీ, పెద్దలు కానీ, రిటైర్డ్ పోలీస్ అధికారులతో సహా అది ప్రీ ప్లాన్డ్ మర్డర్ అని చెప్తున్నారు. మరి అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ అది అర్థం కావట్లేదా? మినిమం చిన్న పిల్లాడు కూడా ఆ విషయాన్ని అనాలిసిస్ చేయగలడు. మరి పోలీసు వారికి అర్థం కాకపోవడానికి గల కారణం ఏంటి? దీని విషయంలో మీరు ఏ ఒత్తిడికి లోనవుతున్నారో మీ మీద మాకు జాలి వస్తుంది చెప్పాలంటే. అయితే గారు ప్రెస్ మీట్ ముందుకు వచ్చి ఏంటండి ఇది యాక్సిడెంట్ అని చెప్పి ప్రాథమిక రిపోర్ట్ వచ్చింది, అలాగే ఫారెన్సిక్ రిపోర్ట్ మేము చూపిస్తాము, ఇవన్నీ మాయ మాటలు చెప్తున్నారండి. క్రైస్తవుల్ని ముంచడానికే, మన ఆత్మాభిమానాన్ని గేమ్స్ ఆడుతున్నారండి. ఈ విషయంలో ఖచ్చితంగా దర్యాప్తు జరగాలి. ఎవరైతే ఈ విషయంలో మనకు అన్యాయం చేస్తున్నారో ప్రతి ఒక్కరు వస్తువులు ఎత్తబెట్టాల్సిందే. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. మరొక విషయాన్ని చెప్తూ ఉన్నాను. ఒక విషయం గమనించండి, ఇక్కడ ఉన్న పెద్దలందరూ వివేచనతో వీడు ఏదో మాట్లాడుతున్నాడని మీరు అనుకోవద్దు. ఒకవేళ బండి మీద నుంచి ఎదరక పడితే ఇది పగులుతుంది, ఇది పగులుతా ఫస్ట్ చెప్పండి. ముందు ఇది పగిలిపోవాలి, తర్వాత ముక్కు పగిలిపోవాలి, తర్వాతే ఇక్కడ రావాలి. ముందు పార్ట్స్ ఇవే కదా. మరి ఈ పరిస్థితుల్లో కరెక్ట్గా ఎవడైతే ఒక పోరం బగ్గాడు నాలుగు కోసేస్తాం, మూతి పగల కొట్టేస్తాం, కళ్ళు పీకేస్తాం, చంపేస్తాం అని వార్నింగ్ చేశాడో రెండు మాసాలకు మునుపు, సేమ్ ఎగ్జాక్ట్ అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ కూడా అదే, ఎగ్జాక్ట్ అదే సిచ్యువేషన్ జరిగింది. మూతొక్కటే పగిలింది. మూతి పగిలితే మనిషి చచ్చిపోతాడండి? చెప్పండి ఒకసారి. తల పగిలినా సరే ఏదో రకంగా బతకడానికి సోర్సెస్ ఉన్నాయి. అలాంటిది మూతి పళ్ళు ఇరిగిపోతే మనిషి చచ్చిపోతాడా? చాలు. నోరు తెరిచి గట్టిగా ఏదో రాడ్ లాంటి, లేకపోతే ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ లో దొరికినటువంటి చెక్కలు ఏవైతే ఉన్నాయో ఆ చెక్కల మీద ఉన్నటువంటి రక్తం ఏదైతే ఉందో అవి ఫారెన్సిక్ పంపించుకోకుండా ఈ రోజు వరకు జాప్యం చేయడానికి గల కారణాలు ఏంటి? ఈ విషయంలో వందల అనుమానాలు. నిన్న బిగ్ టీవీలో నేను ఇంటర్వ్యూ ఇస్తూ చెప్పా చెప్పా ప్రతి అనుమానాన్ని అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు. కానీ పోలీసు వారు ఎందుకు ఈ రకంగా జాప్యం చేస్తున్నారు? అయ్యా అయ్యా దొరగారు, డీజీపీ గారు, క్రైస్తవులు మరో వినండి బాబు. రెండు చేతులు జోడించి దండం పెట్టి చెప్తా ఉన్నాం, అందరూ మీ రెండు చేతులు పైకెత్తి దండం పెట్టండి అయ్యా డీజీపీ గారు.
సీఎం గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ కేసు విషయంలో మాకు న్యాయం చేయండి బాబు, న్యాయం చేయండి బాబు, న్యాయం చేయండి అయ్యా. ప్రతి అధికారి, ప్రతి సామాజికవేత్త ఈ విషయాన్ని గమనించండి. ప్రతి అధికారి ఈ విషయాన్ని పెద్ద మనసు చేసుకుని మాకు న్యాయం చేయండి. మాకు న్యాయం చేస్తే మేము శాంతి కాముకులమయ్యా. ఎంత జరిగినా మా మనోభావాలు దెబ్బతిన్నా, క్రైస్తవ నాయకుడు చచ్చిపోయినా సరే ఒక్క విషయంలో కూడా మేము జారలేదండి. మా ఆలోచన జారలా, ఎవరికి ఒక్క హాని కూడా చేయలా, ఒక్క నష్టం కలగజేయలా. మా చెయ్యెత్తి కూడా కొడతామని కానీ, చంపుతామని కానీ, ఇంక ఏదైనా దొరికితే అనే మాట కూడా మేము మాట్లాడలే ఇప్పటి వరకు. ఎందుకో తెలుసా? మా మత బోధకులైనటువంటి పెద్దలు నేర్పినటువంటి పరిజ్ఞానము, మాకు బైబిల్ నేర్పినటువంటి పరిజ్ఞానము, సంస్కారము, యేసు ప్రభు మాకు నేర్పినటువంటి ప్రేమ. ఈరోజు సమాజంలో ఉన్నాం కాబట్టి చట్టపరంగా మనము పోరాటం చేయాలా, న్యాయ పోరాటం చేయాలి. కాబట్టి ఇందాక నుంచి ర్యాలీలు ఏం చెప్తున్నాం? పోలీసు వారికి సహకరించండి, పోలీసు వారికి సహకరించండి, పోలీసు వారికి సహకరించండి. ఎందుకు చెప్తున్నాం? చట్టాన్ని ధిక్కరించి మనం ఏం చెయ్యం. ర్యాలీ చేసుకోమంటేనే చేసుకున్నాం. కాదు బాబు ఆపేయండి రేపు ఇవ్వండి బాబు అని అడిగేటోళ్ళమే తప్ప మనం ఎక్కడా కూడా వేరే కార్యక్రమాలకు తలపడే వాళ్ళం కాదు. కాబట్టి ఈ విషయంలో న్యాయం, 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 న్యాయం. ఏదైతే ఫారెన్సిక్ రిపోర్టు రాబోతుందో, ఏదైతే ఆ వాళ్ళు ఇస్తానన్నటువంటి పిఎం రిపోర్ట్ మొత్తం ఏ టు జెడ్ ఇచ్చిన తర్వాత ఏదైతే వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తారో ఆ స్టేట్మెంట్ లో యాక్సిడెంట్ అని వస్తే కనుక నేను ఒక ప్రకటన చేస్తాను, ఒక పిలుపునిస్తాను. ఆ రోజు మనం ఏం చేయాలో ఒక నిర్ణయానికి వద్దామా? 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 నిరాహార దీక్షకు రాజమండ్రి వేదికగా ఆ కేసు విషయంలో మనం అనుకున్నటువంటి న్యాయం జరిగే వరకు కూడా, మనం అనుమానాలు వ్యక్తం చేసిన వాటిపై దర్యాప్తు జరిగే వరకు కూడా నిరాహార దీక్షకు కూర్చొని లెగటం అనేది జరగదు. రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరగాలో అది జరగబోతుంది. నేను ఏం మాట్లాడినా సరే ఒక అర్థం ఉంటుంది. ఆలోచన చేయండి పెద్దలందరూ. అందరికీ నమస్కారం అండి. Praise the lord. బోలో యేసు మహారాజ్ కి జై. బోలో యేసు మహారాజ్ కి.